అంటే నా పేరు మీద కుడుములు చేసి ఆ కుడుములను కుక్కలకు ఇండ్ల మీద వేసుకోవటం, పశువుల పాకల మీద వేసుకోవటం.
సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ మరొక లాంగ్ వీడియో తీయాలనుకుంటున్నా. సో ఈరోజు అయితే అన్ని ఫెస్టివల్స్ కలిపి ఈ రోజు గిట్ట ఒక ఫెస్టివల్ అనమాట. సో పల్లెటూర్లలో అయితే ఎక్కువ చేస్తారు ఈ ఫెస్టివల్ని. సో దీన్ని అయితే సిటీలలో చేస్తారా చేయరా అనేది మనకు తెలియదు. కొంతమంది చేస్తుండొచ్చు మేబీ, కొంతమంది చేయకపోవచ్చు. సో ఈ వీడియో చూసినాక వీడియో కింద కామెంట్ చేయరు మీరు కూడా చేస్తే. సో ఈరోజు అయితే అన్ని ఫెస్టివల్తో కలిపి ఈ రోజు గిట్ట ఒక ఫెస్టివల్, అది ఏంటంటే కుక్కల పండుగ అనమాట. సో వినడానికి విచిత్రంగా ఉండొచ్చు మీ అందరికీ, కాకపోతే చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా. కాకపోతే దాని ప్రాసెస్ ఏందనేది చాలా తక్కువ మందికి తెలుసు నాకు తెలిసి. సో అందులో నేను కూడా తెలియని వ్యక్తులలో నేను కూడా ఒక వ్యక్తిని. సో అది ఫెస్టివల్కి అయితే సంక్రాంతికి ముగ్గులు వేసినట్టే ఈ కుక్క బొమ్మ అనేది ముందల ఇంటి ముందల వాకిట్లో వేసేస్తారనమాట. వేసేసి ఆ కుడుముల్లాగా చేస్తారు, పిండి వంటలాగా కుడుములు. అవి ఎట్లా ఉంటాయి, ఏ విధంగా చేస్తారు అనేది గిట్ట చూపిస్తాను. మ్యాక్సిమం మా ఇంట్లో ఆల్రెడీ చేసేసారు మార్నింగే. సమ్ డిస్టర్బెన్స్ ఉంటుందని మిద్ద పైకి వచ్చి తీస్తున్నాం మా మేనత్త వాళ్ళ మిద్ద. సో కిందికి వెళ్ళి అయితే కొంతమందిని అడుగుదాం, వాళ్ళకి ఏమన్నా తెలుసా, పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం కుక్కల పండుగ ఎందుకు చేస్తారు, ఏం కథ అనేది గిట్ట అన్ని వివరంగా ఏందనేది చెప్తాను అనమాట. సో మనకిట స్టోరీ అయితే తెలియదు, మనం గిట్ట తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఉంది. సో ఇప్పుడైతే కింద ఆ స్టోరీ ఏందనేది తెలుసుకుందాం. కిందికి రాసి ఫాస్ట్గా రిలీజ్. సో ఇప్పుడైతే అక్కడున్న వ్యక్తిని, సో ఆయన ఒక రిటైర్డ్ లెక్చరర్ అనమాట. సో ఆయన నా సార్ని అడిగి అయితే తెలుసుకుందాం సో స్టోరీ ఏందనేది. సో ఇంకా ఇద్దరు ముగ్గురిని అడుగుదాం, ఎందుకంటే కన్ఫర్మేషన్ కావాలి కదా. సో మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి అందరికీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో రండి.
ఏ ఛానల్ పనిచేస్తున్నారు తమరు?
ఇప్పుడు కుక్కల పండుగ కోసం అయితే పిండి పట్టించుకొని పోతారు మా ఊరోళ్ళు. అయ్యప్పురా
వద్దన్నా, మా ఇంట్లో వద్దన్నా.
పోరా తీసి అయితే కుక్కల పండుగ ఎందుకు జరుపుకుంటారు, దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంది అనేది ఇప్పుడు నా పక్క పంటున్న రిటైర్డ్ లెక్చరర్ గారిని అడిగి తెలుసుకుందాం. సో వీళ్ళంతా మా ఊరు వాళ్ళే, ఒకసారి వాళ్ళందరిని చూపి ముగ్గురిని. సో మా ఊరు పెద్ద మనుషులు అనమాట. సో పల్లెటూర్లలో ఇట్లనే పెద్ద మనుషులని అట్లా మాట్లాడతారు అనమాట. సో ఇప్పుడైతే లెక్చరర్ గారిని అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి సార్, కుక్కల పండుగ స్టోరీ ఏంది, అసలు ఈ కుడుముల పండుగ జరుపుకోవడానికి కారణం ఏంటి?
పూర్వము ధర్మరాజు చనిపోయిన వారిని అందరినీ తన పాశం చేత బంధించి తీసుకుపోయేవాడు. రాను రాను కొన్నాళ్లకు ఆయన ప్రదర్శించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అత్యుత్సాహంతో చావకముందే కొంతమందిని తరలించే ప్రయత్నం చేసిండు.
చావకముందే తీసుకుపోవటం.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళంతా పోయి విష్ణుమూర్తి దగ్గర పోయి, అయ్యా మమ్మల్ని ఈ విధంగా చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతుంటే యమధర్మరాజు తీసుకెళ్తుండు, మేము చాలా బాధపడుతున్నాం, ఆయన శాంతించే మార్గం ఏదన్నా ఉంటే చెప్పమని విష్ణుమూర్తిని ప్రార్థించారు ప్రజలంతా. ఇప్పుడు విష్ణుమూర్తి ఏమన్నాడట, యమధర్మరాజును పిలిపించి, ఏమయ్యా నువ్వు ఇంత అత్యుత్సాహం చూపుతున్నావు, మంచి పద్ధతి కాదు, నువ్వేం కోరుకుంటావో కోరుకో అన్నాడట.
ఉమ్.
అయ్యా నా పేరు మీద సంవత్సరానికి ఒక్కసారైనా ఒక పండుగ చేయాలి అన్నాడు, కోరిండు.
ఉమ్.
ఆ పండుగ ఏమిటి ఏంది అంటే, నా పేరు మీద కుడుములు చేసి ఆ కుడుములను కుక్కలకు ఇండ్ల మీద వేసుకోవటం, పశువుల పాకల మీద వేసుకోవటం, వేసుకొని నన్ను తలుసుకొని నా బొమ్మను వాకిట్లో గీసుకొని ఆ బొమ్మకు కూడా పేరు పేరున కుడుములు వేయాలని కోరిండట. ఆ సందర్భంలో ఒక పురాణ గాథ ప్రకారం ఈ కుడుముల పండుగ, కుక్కల పండుగ, కీడు పండుగ అని జరుపుకుంటున్నారని జనంలో వాడుక.
అంతేనా?
ఇది మన పెద్దలు చెప్పినటువంటి కుడుముల పండుగ యొక్క వృత్తాంతం.
కుడుముల స్టోరీ ఏందనేది మనం లెక్చరర్ గారు అయితే విన్నాం అనమాట. సో ఎవరైనా ఈ స్టోరీ రాంగ్ అనుకున్నా లేకుంటే వర్త్ అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయరు. సో ఒకవేళ రాంగ్ అనుకుంటే మాత్రం అసలు స్టోరీ ఏంది అనేది కామెంట్ చేయరు. సో కుడుముల పండుగ అనేది. సో ఇప్పుడైతే మా ఊరు సైడు కుడుములు ఎట్లా చేస్తారు, దాన్ని ఏ విధంగా చేస్తారు అనేది సార్ గారు చెప్పారు కదా. సో ఒక వీడియోని చూపిస్తానికి ప్రయత్నిస్తా. సో మా ఇంట్లో ఆల్రెడీ చేసిర్రు. సో వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళని చేస్తే దాన్ని వీడియో తీసి మీకు చూపిస్తాను అనమాట. సో అదనమాట ఈ స్టోరీ. ఇప్పుడు కుడుములు అయితే మా సైడ్ ఎలా చేస్తారు అనేది ఇప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ ప్రిపేర్ చేశారు. ఇంకా వాళ్ళు ఇంట్లో పడితే వాళ్ళ ఇంట్లో పోతే గలీజ్గా ఉంటుందని ఇప్పుడైతే పోతలేను. సో ఇవన్నమాట. మనోళ్ళు ఇడ్లీ పాత్రలలో చేసారు. సో ఈ కుడుముల్ని ఫస్ట్ కుక్కలకు ఇంటి మీద లెక్చరర్ గారు చెప్పినట్టు పొలంలో ఇవన్నీ చల్లుతారనమాట. సో ఇది కథ. ఫస్ట్ కుక్కలకు వేసిన తర్వాతనే ఒకవేళ కుక్కలు దొరకనప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్టే కుక్కలకు పక్కకు తీసి దేవునికి తీసినట్టు పక్కకు తీసి తర్వాత మనం తింటాం. ఆ ఫస్టే తీసినవి ఉంటాయి చూసినా అవి మాత్రం కుక్కలకు వేస్తాం అనమాట. సో ఇంటి ముందరనేమో కుక్క బొమ్మ వేస్తాం. కుక్క బొమ్మ నార్మల్గా అందరైతే స్కూల్ టైంలోనే మనం వేస్తాం అనమాట. అన్ని ఐదులు గీసి వేస్తారు చూసినావా. సో అదనమాట ప్రాసెస్. ఇప్పుడు ఇప్పటిదాకా ఈ కుడుముల్ని హోల్డ్ చేసిన పాప హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends.